మేడారం జాతరలో మంత్రి సీతక్కతో, కొంతమంది పోలీస్ ఆఫీసర్స్తో చిన్న డ్యాన్స్ స్టెప్స్తో వైరల్ అవుతున్న ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ సోషల్ మీడియాలో బాగా ఫోకస్ అయ్యారు. ఎక్కడ చూసినా తన గురించి న్యూస్. ఎవరు ఈ లేడీ ఆఫీసర్? మేడారం జాతరలో ఎందుకు ఉన్నారు? తనెవరో కాదు, A C P Vasundhara Yadav. U P S C clear చేయటమే కష్టం, గ్రే హౌండ్స్లో పోస్టింగ్ దొరకటం ఇంకా కష్టం. అది కూడా చాలా యంగ్ ఏజ్లో ఈ రెండు చేయగలిగిన ఒక IPS officer IPS Vasundhara Yadav. ఈ వీడియోలో ఆమె జర్నీ, ట్రైనింగ్, గ్రే హౌండ్స్లో పోస్టింగ్, మ్యారేజ్, క్యాడర్ ట్రాన్స్ఫర్ అన్ని నీట్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఐపీఎస్ అంటే కేవలం పర్క్స్ ఇచ్చే యూనిఫామ్ జాబ్ కాదు. డిసిప్లిన్, డెడికేషన్, సాక్రిఫైస్, కరేజ్ అన్నీ కలిసిన ఒక సర్వీస్. అలాంటి సర్వీస్లో రెండు వేల ఇరవై మూడు బ్యాచ్ ఐపీఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయిన వసుంధర యాదవ్ గారు ఇవాళ తెలంగాణలో జరిగిన మేదారం జాతరలో ఫుల్ వైరల్ అయ్యారు బాగా. వసుంధర యాదవ్ గారు U P S C civil service examination twenty twenty టూలో క్లియర్ చేసి ఐపీఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్కి సెలెక్ట్ అయ్యారు. లక్షలాది మంది రాసే ఈ ఎగ్జామ్లో వందల్లోనే సెలెక్ట్ అవుతారు. అందులో ఒకరు Vasundhara Yadav. Prelims, mains, interview ఈ త్రీ స్టేజెస్ క్లియర్ చేసి ఇరవై మూడు మే రెండు వేల ఇరవై మూడు రోజు ఫైనల్ రిజల్ట్స్లో ఐపీఎస్ అలాట్మెంట్ పొందారు. ఇదేం ఈజీగా రాలేదు. ఫైవ్ టైమ్స్ అటెంప్ట్ చేసి పట్టుదలతో సాధించారు. ఈజీగా వచ్చిన జాబ్ అయితే కాదు. ఇది కేవలం ఇంటెలిజెన్సీయే కాదు, years of hard work, consistency, mental strength రిజల్టే ఈ ఐపీఎస్. సెలక్షన్ అయిన తర్వాత ఆమె ఫౌండేషన్ కోర్స్ కంప్లీట్ చేశారు. అది కూడా Lal Bahadur Shastri National Academy of Administration, అది ముసూర్లో ఉంటుంది. తర్వాత రియల్ పోలీస్ ట్రైనింగ్ స్టార్ట్ అయింది మన Sardar Vallabhbhai Patel National Police Academy ఈ హైదరాబాద్లో. ట్రైనింగ్లో physical endurance, weapons handling, law and investigation, jungle survival, leadership skills అన్ని స్ట్రిక్ట్గా టెస్ట్ చేస్తారు. వసుంధర గారు బిలాంగ్ అయిన batch seventy sixth regular recruit R R batch I P S twenty twenty three. రావడం రావడమే ఈ ఎలైట్ పోస్టింగ్ గ్రే హౌండ్స్లో ఇచ్చారు. ట్రైనింగ్ కంప్లీట్ అయ్యాక ఆమెకు దొరికిన ఫస్ట్ పోస్టింగ్ చాలా rare and prestigious. Greyhounds అంటే యాంటీ నక్సల్ స్పెషల్ ఫోర్స్ అన్నమాట. గ్రే హౌండ్స్ అంటే నార్మల్ పోలీస్ కాదు. Jungle warfare, twenty to thirty kilometres trekking చేయాలి, ఎక్స్ట్రీమ్ ఫిట్నెస్ ఉండాలి, మావోయిస్ట్ ఎఫెక్టెడ్ ఏరియాస్లో ఆపరేషన్స్ చేయాలి. ఈ ఫోర్స్లో పోస్టింగ్ దొరకడం అంటే ఫిజికల్గా, మెంటల్గా చాలా టఫ్గా ఉండాలి. వసుంధర యాదవ్ గారు ఏఎస్పి గ్రే హౌండ్స్గా సర్వీస్ చేశారు. ఇది ఆమె కెరీర్లోనే స్ట్రాంగెస్ట్ మైల్ స్టోన్. తర్వాత నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో గ్రే హౌండ్స్ నుండి డిస్ట్రిక్ట్ పోలీస్కి ట్రాన్స్ఫర్ అయింది తన పోస్ట్.
కరెంట్ పోస్టింగ్ వచ్చి ఏసీపీ సత్తుపల్లి, కల్లూరు. ఇది ఖమ్మం డిస్టిక్, తెలంగాణలో ఉంది. ఈ రీజన్లో, అంటే ఈ ఖమ్మం డిస్టిక్లో మావోయిస్ట్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉండే ఏరియా. సో అందుకే గ్రేహౌండ్స్ ట్రైన్డ్ ఆఫీసర్స్ని ఇక్కడ పోస్ట్ చేయడం గవర్నమెంట్ ఒక స్ట్రాటజీ. యాజ్ ఏ ఏసీపీ ఆమె responsibilities law and order maintain చేయటం, police stations supervision, serious crimes investigation, public safety, district administration coordination. తన పర్సనల్ లైఫ్ అండ్ మ్యారేజ్కి వస్తే, వసుంధర యాదవ్ గారు twenty twenty three batch I A S officer Ajay Yadav గారిని మ్యారేజ్ చేసుకున్నారు. ఇద్దరు లక్నోకి చెందిన వాళ్ళే. అజయ్ యాదవ్ గారు తెలంగాణకి చెందిన ఐఏఎస్ క్యాడర్. ఈ మ్యారేజ్ వల్ల ఆగస్టులో వసుంధర గారికి ఉత్తరప్రదేశ్ నుండి తెలంగాణ క్యాడర్కు ట్రాన్స్ఫర్ అయ్యారు. ఈ ట్రాన్స్ఫర్కి Minister of Home Affairs M H A approval కూడా ఇచ్చింది. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ నవంబర్లో తెలంగాణ క్యాడర్కి వచ్చారు. వసుంధర యాదవ్ గారు మేడారం జాతర లాంటి తెలంగాణ బిగ్గెస్ట్ ట్రైబల్ ఫెస్టివల్స్లో లా అండ్ ఆర్డర్ చూసుకోవడానికి వచ్చారు. అక్కడే ట్రైబల్స్తో పార్టిసిపేట్ కూడా చేశారు. లోకల్ పీపుల్స్తో ఇంటరాక్ట్ అవ్వడం, కల్చరల్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయటం, మంత్రి సీతక్కతో ఇంకా కొంతమంది పోలీస్ ఆఫీసర్స్తో మేడారం జాతరలో వేసిన ఒక చిన్న డ్యాన్స్ వల్ల తను బాగా ఫేమస్ అయ్యారు. ప్రొఫెషనల్ బౌండరీస్ మెయింటైన్ చేస్తూనే యంగ్ ఆస్పిరెంట్స్కి ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నారు. ఎస్పెషల్లీ ఉమెన్ యూపీఎస్సీ ఆస్పిరెంట్స్కి వసుంధర యాదవ్ ఒక strong role model. Why she inspires us: young I P S officer, Greyhounds experience, district police responsibility, career plus marriage balance, ground level policing, cultural connect. ఇది కేవలం ఒక బయోగ్రఫీ లాంటిది కాదు, న్యూ జనరేషన్ IPS ఆఫీసర్స్కి ఒక ఇన్స్పిరేషన్ లాంటిది. అలానే మీ ఫేవరెట్ IPS ఆఫీసర్ ఎవరో కింద కామెంట్ చేయండి.